15,000 సబ్స్క్రైబర్లు అండి. Thank you so much 15K subscribers అందరికీ. మీరు కూడా మన ఫ్యామిలీలో జాయిన్ అవ్వాలంటే ఏం చేయనక్కర్లేదు, కింద చిన్న సబ్స్క్రైబ్ ఉంటుంది, దాన్ని గట్టి కొట్టండి. కొడితే మన ఫ్యామిలీలోకి వచ్చేసినట్టే. సబ్స్క్రైబ్ టు పొట్లకాయ్. జయ Krishna Mukunda Murari. హే Krishna, వచ్చావా? ఏంటి రాత్రి పార్టీకి అంతా రెడీయా? ఏమైంది Krishna?
ఎందుకు సార్ నాతో ఆడుకుంటున్నారు?
నేను నీతో ఆడుకుంటున్నానా? ఎవరు ఎవరితో ఆడుకుంటున్నారు Krishna? Who started it first?
Salary ఎందుకు ఆపారు సార్?
శాలరీయా? చిన్న అసెస్మెంట్ Krishna. నువ్వెంత వర్క్ చేసావో, వర్కింగ్ అవర్స్ ఎన్ని, అసలు వర్క్ చేసావో లేదా, ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసి అప్పుడేస్తా.
శాలరీ ఆపకండి సార్, చాలా అవసరం ఉండే సార్ మనీ ఇప్పుడు.
దేనికి? ఈరోజు పార్టీకే కదా, చాలా అవసరం కదా మనకు పార్టీ.
లేదు సార్, నేను ఇంటికి పంపించాలి, మమ్మీ అడిగింది.
ఇంకా చచ్చిపోయిన మీ బామ్మ కాల్ చేసి అడగలేదా? అంటే ఏంటి ఇప్పుడు చూడగానే నేను ఎర్రిపప్పులా కనపడుతున్నానా? ఎన్నిసార్లు అబద్ధాలు చెప్తావు Krishna?
సార్ నిజంగానే సార్, కావాలంటే నా కాల్ లాగ్ చెక్ చేసుకోండి, మమ్మీకి కాల్ చేసి అడగనైనా అడగండి.
నువ్వు ఏ మాయైనా చేయగలవు Krishna, నిన్ను అస్సలు నమ్మను. అన్నీ అయ్యాక ప్రాసెస్ చేస్తా. బై the way, రేపు ఆఫీస్కి హాలిడే, నీకు కాదు, నువ్వు వచ్చి వర్క్ చేయాలి, తెలుసు కదా?
నా ఈ పెండింగ్ అవర్స్ ఉన్నాయి అంతే కదా సార్, వస్తాను.
Get back to work.
ఛీ, మా జీవితం.
రవితో గేమ్స్ ఆడద్దు.
ఆల్మోస్ట్ గోవా సెటప్ తీసుకొస్తాం. మనోడు వస్తే ఇంకెళ్ళి మందు తెచ్చుకోవడమే.
చెప్పురా.
అరే ఎక్కడున్నావు? పార్టీకి అంతా సెట్ చేసి ఉంది సార్, నువ్వు వస్తే వెళ్ళి మందు తెచ్చుకోవడమే. అసలే ఈరోజు ఫుల్ జనం ఉంటారు. మన వాళ్ళంతా 10కంతా ఇక్కడికి వచ్చేస్తారంట. కానీ నా డౌట్ ఏంటంటే ఈ అగ్గిపెట్టెలో అంతమంది పడతారంటావా? ఓ పని చేద్దాం, బయట పెట్టేసుకుందాం. వద్దులే, ఓనర్ని అడిగి టెర్రస్ తీసుకుందాం, పొద్దునకల్లా మొత్తం క్లీన్ చేసి ఇచ్చేస్తామని చెప్దాం.
నీ అబ్బా, నేను చెప్పేది వినరా ఒకసారి.
ఈడేంది పోపులేసిన పచ్చిమిర్చిలో ఎలా వెళ్తున్నాడు? ఏమైందిరా?
పార్టీ లేదేం లేదు, అందరికి ఫోన్ చేసి క్యాన్సిల్ చేసామని చెప్పు.
రే
చెప్పింది చెయ్యి.
ఏమైందిరా ఫోన్ ఎత్తడానికి ఇంతసేపు ఏంటి?
ఏం లేదు చెప్పు.
మీ మేనేజర్ గారు మళ్ళీ ఏమైనా అన్నాడా ఏంటి?
శాలరీ ఆపేశాడు.
అయ్యో అదేంటలా?
శాడిస్ట్ నా కొడుకు రివెంజ్ తీర్చుకుంటున్నాడు.
ఇప్పుడు ఎలా మరి? పార్టీ అంతా ప్లాన్ చేసేసావు కదా.
క్యాన్సిల్ చేసేసాను.
పోనీ లేదంటే నా దగ్గర ఒక 15K ఉన్నాయి, అవి ఇవ్వనా?
వద్దు, రెంట్ కట్టే టైంకి కూడా శాలరీ పడకపోతే అప్పుడు చెప్తా, పంపిద్దు.
ఏం బాధపడకు, నీకు ఒక సర్ప్రైజ్ ఉంది.
ఏం సర్ప్రైజు?
హైదరాబాద్కి రేపు మార్నింగే వచ్చేస్తున్నా.
అదేంటి, నువ్వు రావాల్సింది నెక్స్ట్ వీక్ కదా.
కానీ ఫ్యూ డేస్ ముందే ఉంటే నీతో ఎక్కువ రోజులు ఉండొచ్చు కదా. న్యూ ఇయర్ కూడా నీతో స్టార్ట్ చేద్దామని అనుకున్నాను. నువ్వు వద్దంటే చెప్పు, ప్లాన్స్ అన్నీ క్యాన్సిల్ చేసుకుంటా.
కరెక్ట్ టైంకి పెడతావు తెలుసా అన్నీ నువ్వు. నాకు శాలరీ పడలేదని చెప్తుంటే నాతో వచ్చుంటా అంటావేంటి?
ఏహే అవన్నీ నేను చూసుకుంటానులే. నేను రావాలా వద్దా అది చెప్పు ఫస్ట్.
మా మేనేజర్ గారు నేబర్ అయిన దగ్గర నుంచి నా టైం అసలు బాగాలేదు. ఈ టైంలో వచ్చి నాతో ఉంటా అంటే?
నీ పర్సనల్ లైఫ్ గురించి అతనికి ఎందుకు? నువ్వు ఎవరితో ఉంటున్నావో ఆయనకు అనవసరం కదా. నేను వస్తున్నాను అంతే.
సర్లే, నాకు రేపు ఆఫీస్ ఉంది.
అదేంటి రేపు హాలిడే అన్నావు కదా?
అందరికీ హాలిడేనే, నాకు తప్ప. ఆ మేనేజర్ కూడా ఆఫీస్కి వచ్చి వర్క్ చేయమన్నాడు.
మరి ఇప్పుడు ఎలా?
నేను ఏదో ఒకటి చేస్తాలే, కానీ రేపు మార్నింగ్ కదా నువ్వు వచ్చేది, నేను వచ్చి పిక్ చేసుకుంటాలే.
రాగానే ఫస్ట్ ఫస్ట్ మీ మేనేజర్ గారి ఇంటికి తీసుకెళ్ళు. ఆడైపోయాడు నా చేతిలో.
Love you,
I love you too, bye.
bye bye.
అరే ఏమైందిరా పార్టీ క్యాన్సిల్ చేసావు?
శాలరీ పడలేదురా.
అదేంటి రవిగాడేనా?
వాడే.
ఈడిత్త పేలా మోహం. అరే అన్యాయం ఇది.
ఏం చేయలేం, పద లోనికి.
టెస్ట్ మ్యాచ్లో టీమిండియా వర్షాన్ని నమ్ముకున్నట్టు మేమందరం నిన్నే నమ్ముకున్నాం. నువ్వు క్యాన్సిల్ అనేసరికి బండబూతులు తిడుతున్నారు.
రే నేను మాత్రం ఏం చేస్తాను, నా దగ్గర అయితే ఒక క్వార్టర్కి డబ్బులు ఉండయి, అది మన ఇద్దరికే సరిపోతాయి.
నీతో కలిపి ఫినాయిల్ తాగడానికైనా రెడీ, కానీ స్టఫ్కి మాత్రం చికెన్ పకోడైనా అరేంజ్ చేయరా ప్లీజ్.
చికెన్ పకోడీ ఓకేరా,
లోపల గోవా సెటప్ రెడీ చేసి ఉంచా, కుమ్మేద్దాం పద.
మన బతుకు అదే. బాగుందిరా, బాగా సెట్ చేసావు. కాళ్ళు లోన పెట్టుకో మావా, నీళ్ళు తగులుతాయి.
ఓకే, గోవా భలే ఉంది కదా మావా.
మావా అదిగో వీలు అదిగో.
ఎక్కడ మావా?
పోయిందిరా.
Oh shit man.
Shit, you missed it man.
Waiter, Yes sir. Prawn fry ఉందా? ఉంది సార్. నీ దగ్గర ఉన్న మా దగ్గర బడ్జెట్ లేదులే. Can we have chicken pakoda? Sure sir. Then bring it ASAP. మా ఎవడని చూస్తే మనకు చిప్పు దొబ్బింది అనుకుంటారా?
పక్కా.
నువ్వు నా బ్లడ్ ఫ్రెండ్ మావా. నేను మందైతే నువ్వు చికెన్ పకోడా. మన లైఫ్ లాంగ్ ఇలాగే ఉండాలి మావా.
ఉందా మామ? మామ మర్చిపోయా, రేపు మార్నింగ్ నా గర్ల్ ఫ్రెండ్ వస్తుంది మామ.
రాని మావా.
ఓ 4 రోజులు నువ్వు బయట ఉండాలి మామ.
రే ద్రోహి, ఇప్పుడే కదరా నేను మందైతే నిన్ను చికెన్ పకోడా అన్నాను. నువ్వు చికెన్ పకోడా కాదురా, నేను మందైతే నువ్వు మజ్జిగ. ఎరా అప్పుడే వస్తుంది నీ గర్ల్ ఫ్రెండ్?
ఏ కాదు బే.
ఏంటి Krishna, అప్పుడే పార్టీ స్టార్ట్ చేశారా? Advance happy new year.
Sir ఏం కావాలి సార్?
ఏ నువ్వే కదా పార్టీ అన్నావు.
సార్ ఎందుకు సార్ కావాలని గెలుక్కుంటారు? శాలరీ పడకుండా పార్టీ ఎలా చేసుకుంటాం?
అరెరే అవును కదా, పార్టీ. Krishna అయిందేదో అయిపోయింది, ఆఫీస్ ఆఫీసే, పార్టీ పార్టీయే. పార్టీ చేసుకుందాం.
Old monk.
లోపల రావచ్చా?
Always welcome sir. నువ్వు జరుగుబే.
అరే ఇందా నన్ను మజ్జిగ అన్నావు కదా, నేను కాదురా అసలైన మజ్జిగ నువ్వురా.
మా వరద బాధితులకి పులిహోర పొట్లాలు దొరకడమే ఎక్కువ, అలాంటిది బిర్యానీ వస్తుంటే వద్దనకూడదు. ఫ్రీ మందు మావా. నువ్వు జరిగే. మీరు రండి సార్.
సెటప్ అదిరింది.
ద్రోహి.
ఏంటి వేవ్స్?
గోవా క్యాన్సిల్ అయింది కదా సార్, అందుకే గోవా వైబ్ సెట్ చేశా.
నైస్. ఇంతకీ స్టఫ్ ఏముంది?
స్టఫ్ యాక్చువల్లీ చికెన్ పకోడా ఉండేది సార్, ఇప్పుడు అయిపోయింది. ప్రస్తుతానికి చిప్స్తో అడ్జస్ట్ అయిపోండి.
What is this? చిప్సా? So cheap. ఏం కావాలో చెప్పండి, ఆర్డర్ పెడతా.
మాకు మందు అయినప్పుడు అది ఇదని ఏం లేదు సార్. చాకోస్ అని చెప్పి పెడిగ్రీ పెట్టినా తినేస్తాం మేము.
ఏం పర్లేదు చెప్పండి.
ఏం వద్దు.
సి, నాకు మంచూరియా, చికెన్ వింగ్స్ ఇలా స్టార్టర్స్ ఉంటే కానీ తాగాలనిపించదు. నేను ఎలాగో ఆర్డర్ పెట్టుకుంటా, మీరు కూడా చెప్పండి, ఆర్డర్ పెట్టేస్తా.
నాకు ప్రాన్స్ ఫ్రై.
ఓకే, నీకు Krishna?
నాకేం వద్దన్నాను కదా.
సరే, మేము ఆర్డర్ చేసుకున్నాం కదా, దాంతో షేర్ చేసుకుందాంలే.
ప్రాన్స్ మీద చెయ్యి చేసావంటే చెయ్యి నరికేస్తాను నీకు.
A few minutes later.
అమ్మా, డ్యాన్స్లో మీ గ్రేస్ని మ్యాచ్ చేయడం కష్టం సార్. రీల్స్లో దుర్గారావులో భలే చేశారు.
Thanks రావు గారు. Krishna ఏంటి అసలు మంత వైపోకుండా తెగ ఫోన్ చూసుకుంటున్నాడు?
ఆడికి గర్ల్ ఫ్రెండ్ వస్తుంది సార్ రేపు, అందుకే ఆడి ఎక్సైట్మెంట్.
ఏంటి గర్ల్ ఫ్రెండా? మాకు చెప్పనే లేదు. పేరేంటి?
పేరేదైతే ఏంటి సార్, ఈ ఎదవ ఆ పిల్ల వస్తుందని నన్ను బయటికి దొబ్బేయమంటున్నాడు సార్.
అరే రే, అలా ఎలా Krishna? రావు గారు కూడా నీ రూమ్మేటే కదా, అంత సడన్గా వెళ్ళిపోమంటే తప్పు కదా. చూడు Krishna, నువ్వు అలా డల్లుగా ఉండడం నాకేం నచ్చలా. ముందు ఎంత ఎనర్జెటిక్గా ఉండేవాడివి, ఏమైపోయింది ఆ ఎనర్జీ అంతా?
అసలు ఏంటి సార్ మీ ప్రాబ్లం? నేను ఎందుకు ఇలా ఉన్నానో మీకు తెలుసు. మంత్ ఎండ్, శాలరీ పడలేదు, నా ఖర్చులన్నీ హోల్డ్లో ఉన్నాయి. నేను నిజంగానే మా మమ్మీకి 10K పంపించాలి సార్. నా ఈఎంఐలన్నీ ఆగిపోయినాయి. ఇప్పుడు నేను మీకు ఏం చెప్పినా అర్థం కాదు, ఏం చెప్పినా అబద్ధం చెప్తున్నానే అనుకుంటారు. రేపు కూడా నా గర్ల్ ఫ్రెండ్ వస్తుంది సార్, నాతో ఉండేదే 3 days. కానీ మీరు రేపు నన్ను ఆఫీసుకి పంపిస్తున్నారు.
మేనేజర్ల గురించి మోడీ గారు ఏమన్నారో తెలుసా సార్?
ఏమన్నారు
ఏమనలేదు.
రావు గారు? మీరున్నాను సార్. సారీ Krishna, సి నువ్వు తప్పు చేసావు, కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేస్తున్నావు అంతే. పర్సనల్ గ్రడ్జెస్ ఏం లేవు.
చేశాను సార్, తప్పు చేశాను, I'm really sorry. కానీ ఆ శాలరీ క్రెడిటెడ్ చూడండి సార్ ప్లీజ్.
రేపు పక్కా క్రెడిట్ అయిపోతాయి Krishna. I'm sorry Krishna, నేను కూడా కొంచెం టూ మచ్గా బిహేవ్ చేశాను. కానీ Krishna, నేనేం చేసినా నీ మంచి కోసమే. ప్రొఫెషనల్ లైఫ్లో డిసిప్లిన్ చాలా అవసరం. నేను నీకు ఫ్రీడమ్ ఇస్తే నా ట్రస్ట్ని మిస్యూజ్ చేసి బ్రేక్ చేసావు. అందుకే నేను కాస్త స్ట్రిక్ట్గా ఉండాల్సి వచ్చింది. Krishna, రేపు నీకు కూడా హాలిడే ఇస్తున్నా, గర్ల్ ఫ్రెండ్తో ఎంజాయ్ చేయి.
Thank you sir.
అలా అని చెప్పి నీ పెండింగ్ అవర్స్ వర్క్ డిలే చేయకు, ఎలానో చేయాల్సిందే.
డెఫినెట్గా చేస్తాను సార్. సార్ కానీ ఒక చిన్న హెల్ప్,
ఇంకే హెల్ప్?
నాతో కూడా ఒక చిన్న స్టెప్.
<laughs> Why not, చేసేద్దాం.
వా, పాస్ సినిమాలో పగలతో కొట్టుకున్న వాళ్ళందరూ క్లైమాక్స్లో కలిసిపోయినట్టు ఇప్పుడు హ్యాపీగా ఉంది. ఈ శుభ సందర్భంలో ఒకే ఒక్క క్వశ్చన్.
అరే నీకు దండం పెడతా, నీ క్వశ్చన్ లాపరా.
చెప్పండి రావు గారు, చెప్పండి.
మైకేల్ జాక్సన్ డ్యాన్స్ బీభత్సంగా వేస్తాడు, పాటలు బీభత్సంగా పాడతాడు, కానీ కూర్చోమంటే కూర్చోడు.
అవును అవును,
ఎందుకు?
ఎందుకు?
ఆయనకి తెలుగు రాదు.
సూపర్ రావు గారు, super. Sir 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 Rao గారు, ఇంకొకటి ఇంకొకటి చెప్పండి. ఇంకోటి.
ఇంకోట ఓకే. కుక్కకి కడుపు నొప్పి వచ్చినప్పుడు ఏం చేస్తుంది?
కుక్కకే ఏం చేస్తుంది? గమ్మునే పోయి పనుకుంటుందేమో. మరేం చేస్తుంది?
ఏమో నాకు తెలియదు, దాన్నే అడగాలి.
సూపర్ రావు గారు, గుడ్ వన్ గుడ్ వన్.
వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను. చప్పట్లు. కోయ్ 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 కోయ్.
ఎక్కడ కోయాలి?
చప్పట్లు. బంధురే భయ్య బండి బంధురే గొడ్డిని చమారే భయ్య భజన చమారే.
పాడు గజాల.
చప్పట్లు.
నేనిట్ట కొడతానని తెలిస్తే ఆ ఊరు నుంచి ఈ ఊరు వచ్చేవాడిని కాదమ్మా.
날아든다 떠든다 오호로 날아든다. 험녀는 강곳 없고 백빈주 갈매기.
Bun bun bun,
ఎవరు పిలిచింది?
లే, ఇంటికి రా.
ఇక్కడే పడుకుండిపోయానా? అబ్బా, డ్యాన్స్లు ఎందుకురా నీకమ్మా.
పదండి.
టైం ఎంతైంది?
6 అవుతుంది.
6 అయిపోయిందా? అయ్యయ్యో, మనోడు గర్ల్ ఫ్రెండ్ వస్తుంది అనుకుంటా, లేపమన్నాడు. లేపు తాగు. Krishna Krishna, టైం 6 అయింది, మీ గర్ల్ ఫ్రెండ్ని పిక్ చేసుకోవాలన్నావు.
సార్ 6 అయిందా? అమ్మాయ్యా, టయానికి లేపారు సార్, thank you.
ఇంటికి తీసుకురాగానే మాకు కూడా పరిచయం చేయి.
ఇంటికి లంచ్ కూడా తీసుకురండి.
సరే వదిన.
లంచా? నాకు ప్రాన్స్ కర్రీ.
ఒరే నీ ఫ్రాన్స్ గారి తర్వాత ముందు రూమ్ అంతా నీట్గా క్లీన్ చేసి నీ తట్టపట్ట సర్దుకో, పోవాలిగా.
సరే మీరు రండి తొందరగా.
వస్తున్నా సుధా. అమ్మా,
ఏ ఆగా, చలి పుడుతుంది, బండి అర్జెంటుగా.
ఛే, ఇంత అన్రొమాంటిక్ ఏంట్రా నువ్వు? ఇన్ని రోజుల తర్వాత గర్ల్ ఫ్రెండ్ ఊరు నుంచి వచ్చిందని ఎగ్జైట్మెంట్ కూడా లేదు.
నీకో దన్నం, బండెక్కు.
ఎక్కుతున్నాలే.
ఇదే మన ప్యాలెస్.
ఇది నీ ప్యాలెస్ అయితే ఇదే మీ మేనేజర్ గాడి ఫ్లాటా?
అవును.
వస్తున్నాను రా.
ఏ ఎక్కడికి ఆగు.
వాడుకుంది ఈరోజు నా చేతుల్లో.
అది కాదే, కారు కూడా లేదు, లేనట్టున్నాడు, తర్వాత కలుద్దాం రా.
ఎహే నువ్వు ఆగు.
Si te gusta hacerlo, mami, vamos a verla. Ven para acá pa' que me muestre tu cadera. Sácale chispa y dale candela. Para ver, vamos a ver si gapela. La, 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 mami, todo eso se ve. Da la vuelta, ponte al revés. Pon la mano allá en la pared y gózate esta culebra. La, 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 la,
అన్నయ్య.
la, la, la.
అన్నయ్య.
Pam, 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 pam.
Hey, Miguelito, dale mantecadito.
చూసారు కదండి, అది వాళ్ళ ఎపిసోడ్. మీ అందరికీ ఈ సిరీస్ నచ్చిందని అనుకున్నాను. సారీ అండి, కొంచెం డిలే అయింది, ఎందుకంటే పండక్కి అందరూ ఊరెళ్ళారు, ఆ టీం అందరూ, సో కుదరలేదు. ఇప్పుడు చేసి రిలీజ్ చేసాం, చాలా బాగా వచ్చింది. మీరు అందరూ ఎంకరేజ్ చేస్తున్నారు. ఈ 15K subscribers 20K subscribers చేసేయండి. Please subscribe to పొట్లకాయ.